అందరికీ నమస్కారం. ఈరోజు మా అత్తగారి గురించి కొన్ని సరదా విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. మనందరం ఒకేలాగా ఉంటాం. కానీ ఆకారం, అవయవాలు అయితే అందరివి ఒకేలా ఉంటాయి గానీ, ఎన్ని రకాల మనస్తత్వాలు కొన్నిటిలో నుంచి మనం చాలా ఎంజాయ్ కూడా చేస్తాం. మా అత్తగారు ల్యాండ్ ఫోన్ వచ్చిన కొత్తల్లో ఫోనొస్తేనే వణికిపోయేవారు. ఎందుకంటే పూర్వం ఫోను అనేది ఒక దుర్వార్తను తీసుకొచ్చే సాధనంగానే చూసేవారు. ఫోనొచ్చేసరికి అమ్మో! ఫోను, ఫోను, ఫోను అని గాబరా పడిపోయి వణికిపోతూ ఉండేవారు. తర్వాత ల్యాండ్ ఫోన్‌కి అలవాటు పడ్డారు. ఈలోగా సెల్ ఫోనొచ్చింది. వస్తే ఈ లోపల ల్యాండ్ ఫోను గురించి ఎవరితోటో వాళ్ళ పిల్లలతోటి, వాళ్ళ హ్మ్, వాళ్ళందరితోటి మనవలతోటి మాట్లాడాలనిపించినప్పుడల్లా ఇంట్లో పిల్లల్ని ఇబ్బంది పెడుతుండేవారు. ఒరేయ్! ఒక్క మాట ఫోను చేసి ఇవ్వవు అని. ఈ పిల్లలు విసుక్కుంటూ ఉండేవారు. సరే ఈవిడకి ఫోను అలవాటయింది కదా అని చెప్పి ఓ సెల్ ఫోన్ కొనిచ్చాం. ఆ సెల్ ఫోన్‌లో ఆవిడకి ఇంకా ఏమీ తెలీవు. అది కొండం కొండమే మేము టచ్ ఫోన్ కొనేసిచ్చాం. ఒక రకంగా విచిత్రంగా వేలు ఇలా పెట్టి, ఇలా ఇలా అంటూ ఒక విచిత్రంగా ఆ ఫోన్ని ఆపరేట్ చేస్తూ, పగలు రాత్రి పక్కనే పెట్టుకొని, ఇంకా ఆ ఫోన్‌లో నాకు ఓ మాటు చాగంటి కోటేశ్వరరావు గారివి చూడాలనుంది పెట్టవు. నాకొక్కసారి ఆహ్, చిన్నజీయర్ స్వామి స ప్రసంగాలు వినాలనుంది పెట్టవు అని పిల్లల్ని పట్టుకునేవారు. ఇంట్లో ఎవరు కనిపిస్తే వాళ్ళని. అందరికీ ప్రతిసారి అంటే కుదరదు కదా! విసుక్కుంటూ ఉండేవారు. ఎంత అలవాటయిపోయిందంటే మెల్లిగా పక్కన కూర్చొని వాళ్ళకి ముఖ్యమైన వాళ్ళకి ఫోన్‌లు చేసుకోవడం ఎలాగో నేర్పించారు. కొంతవరకు నేర్చుకున్నారు. ఈ నేర్చుకునే హడావిడిలో ఎవరికి పడితే వాళ్ళకి ఆఫీసుల్లో ఉన్న అల్లుళ్ళకి, మిగతా వాళ్ళకి వీడియో కాల్స్ వెళ్ళిపోతుండేవి. వాళ్ళేమో కంగారు పడి, ఇదేంటి అత్తయ్య గారి దగ్గర నుంచి వీడియో కాల్ వచ్చిందని, ఇదేంటి పిన్ని దగ్గర నుంచి వీడియో కాల్ వచ్చిందని వాళ్ళు కంగారు పడిపోతూ ఉండేవారు. ఆ తర్వాత తర్వాత అలవాటు పడి అందరూ ఆ ఫోనొస్తే నవ్వుకోవడం మొదలెట్టారు. తర్వాత ఏమైందంటే ఒకరోజు ఆవిడ ఫోను పనిచేయడం మానేసింది. ఆవిడకి చిన్న వినికిడి ప్రాబ్లమ్ వచ్చింది పెద్దతనంతో. ఆవిడకి ఒక రకమైన ఫోనయితేనే సూట్ అయ్యేది. సమయానికి ఆ ఫోను దొరకలేదు. దొరకకపోతే ఆ రోజు రెండు, మూడు రోజులు ఆవిడ దగ్గర ఫోను లేదు. అదెంత చికాకు పడిపోయారంటే గబగబా వచ్చి సీరియస్‌గా నాకు ఎవరిని ఫోను చేయొద్దని చెప్పు. నా దగ్గర ఫోను లేదు అని చాలా సీరియస్ అంతలాగా ఆవిడ ఫోనుకి అటాచ్ అయిపోయి, ఆ ఫోను కోసం అంతగా కొద్ది రోజుల తర్వాత ఆవిడకి కావాల్సిన మోడల్ ఫోను దొరికినప్పుడు కొనేసి ఇచ్చేసిన తర్వాత శాంతించారనమాట. అలాగే ఆవిడకొకసారి హార్ట్ అటాక్ వచ్చింది.
ఇంకా అది ఒక పెద్ద స్టోరీ అనమాట. ఇంటికి ఎవరొచ్చినా, ఎవరు ఏ మాట ఆడినా ఆవు కథలాగా మెల్లిగా ఆవిడ అనారోగ్యం వైపు ఆ మాటలను తిప్పేసుకొని, ముఖ్యంగా దగ్గర బంధువులు ఎవరొచ్చినా ఆవు కథలాగా ఆవిడ అనారోగ్యం వైపు తిప్పేసుకుని, నాకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు వంటంతా అయిపోయింది, మీ బాబాయ్ గారికి లేకపోతే మీ మామయ్య గారికి రెండోసారి కాఫీ ఇద్దాం అనుకుంటున్నాను చూడు, అప్పుడు మొదలైంది గుండెల్లో గాభరా అని మొదలుపెట్టి ఆవిడ హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ ట్రీట్మెంటు, ఆవిడ ఓపెన్ హార్ట్ సర్జరీ అంతా ఒక రికార్డ్ వేసేవారు. ఇంకా ఇంట్లో ఎవరైనా వచ్చిన వాళ్ళని మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగారంటే ముందు మాకు భయం వేసేది, అమ్మో ఇప్పుడు మళ్ళీ రికార్డ్ ఆన్ చేసేస్తారని. అంటే ఆ కాలం మనిషి కదా, సైన్స్లో వచ్చిన ఈ లేటెస్ట్ డెవలప్మెంట్స్ అన్నీ ఆవిడకి చాలా వింతగా ఉన్నాయి. అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడి ఇప్పుడు నేను మళ్ళీ అందరితో మాట్లాడుతున్నాను, నాకు జరిగింది చాలా పెద్ద ఆపరేషను, నేను ఇప్పుడు బాగున్నాను, ఆ స్టోరీ అందరికీ చెప్పాలన్న కుతూహలం అన్నమాట. ఆ కుతూహలంతో ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ ఎవరైనా వచ్చి ఏమండి మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటే, శ్రీవారికి ప్రేమలేఖ సినిమాలో అడిగేవా అర్ధాయుష్ వెధవా అన్న జోకు గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉండేవాళ్ళం మేము మనసులో. అలాగా ఆవిడ ఆరోగ్యం గురించి అందరికీ పదే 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 పదే, నాకైతే ఒక పాతిక సార్లు రికార్డ్ అయిపోయింది. అలా వేస్తూనే ఉండేవారు, అలాగా అందరికీ చెప్తూనే ఉండేవారు. ఏం చేస్తాం, పెద్దవాళ్ళు కదా, అందరూ ఒకలా ఉండరు. అవి నవ్వుకోవడానికి ఆవిడ ఎగతాళి చేయడానికి నేను చెప్పలేదు. రకరకాల మనుషులు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన మనస్తత్వం, ఒక్కొక్క రకమైన వ్యక్తపరిచే అలవాటు, వాటిని గురించి సరదాగా చెప్దామని ఈరోజు ఈ విషయాలు మీకు చెప్పాను. ఉంటాను, నమస్కారం.